శ్రావణ శుక్రవారం పూజ చేసే స్త్రీలు పాటించవలసిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారం అంటే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే పవిత్రమైన రోజు. ఈ శుభదినాల్లో స్త్రీలు కొన్ని ముఖ్యమైన నియమాలు పాటిస్తే వారి జీవితాల్లో ఐశ్వర్యం, సౌభాగ్యం కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ వీడియోలో శ్రావణ శుక్రవారం పూజా సమయంలో స్త్రీలు పాటించవలసిన ముఖ్యమైన నియమాలను తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. శ్రావణ శుక్రవారం ప్రాముఖ్యత. శ్రావణ మాసం అంటే దేవతలకు ఎంతో పవిత్రకరమైన మాసం. ఈ మాసంలోని ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజలు చేయడం వలన ఆమె కటాక్షం లభిస్తుందని విశ్వాసం. స్త్రీల జీవితంలో సంపద, సౌభాగ్యం కలుగుతాయి. శాంతి, కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది. ఎవరైతే శ్రావణ శుక్రవారం పూజ చేస్తారో వారి ఇల్లు సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అలాగే కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకునేవారు ఈ రోజున ఉపవాసం పూజలు చేస్తారు. శ్రీ మహాలక్ష్మి వ్రతం శ్రావణ శుక్రవారాలు పాటించేవారు ఎంతోమంది ఉన్నారు. పూజకు ముందు పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయాన్నే లేచి స్నానం చేయాలి. తులసి కలిపిన నీటితో స్నానం చేస్తే శుభప్రదం. కొత్త వస్త్రాలు ధరించాలి. ముఖ్యంగా పసుపు లేదా పచ్చని రంగులతో దుస్తులు ఉంటే మంచిది. పూజించే గదిని శుభ్రపరచాలి. పసుపు తోరణాలు, రంగవల్లులతో పూజా స్థలాన్ని అలంకరించుకోవాలి. శుద్ధమైన ఆహారం మాత్రమే స్వీకరించాలి. మాంసాహారం, ఉల్లి, వెల్లుల్లి వంటి పదార్థాలను పూర్తిగా తీసుకోకపోవడమే మంచిది. శక్తి కొలది ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు, పలహారాలు తీసుకొనవచ్చును. ఉదయం లక్ష్మీదేవికి కాచి చల్లార్చిన పాలను నైవేద్యంగా పెడతారు కదా, వాటినే స్వీకరించవచ్చును.
లక్ష్మీదేవి పూజా విధానం తెలుసుకుందాం. పసుపు లేదా వెండి లక్ష్మీదేవిని స్థాపించి పూజ చేయాలి. అనగా పసుపు గౌరమ్మని చేసుకున్నా సరిపోతుంది. పసుపు గౌరమ్మలాగా లక్ష్మీదేవిని కూడా అలంకరించుకోవాలి. పసుపు, కుంకుమ, పూలతో అలంకరించాలి. నైవేద్యంగా పాయసం, కబ్జా, మిఠాయి, పళ్ళు వంటివి స్వచ్ఛమైన పదార్థాలు పెట్టాలి. దీపారాధనలో 2 దీపాలు తప్పకుండా వెలిగించాలి. ఒకటి తైలం, మరొకటి నెయ్యితో దీపం వెలిగించుకొనవచ్చును. శక్తిని లేని వారు 2 నువ్వుల నూనెతోనైనా వెలిగించుకొనవచ్చును. పూజా సమయంలో శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుకోవడం శుభప్రదం. శ్రీ శుద్ధి విష్ణు సహస్రనామం పాటించవచ్చు. పూజ అనంతరం వ్రతకథ చదవాలి లేదా వినాలి. పూజ తరువాత పాటించవలసిన నియమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూజ తర్వాత సుమంగులులకు హల్దీ కుంకుమ పెట్టాలి. అనగా పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే తాంబూలం ఇవ్వడం వల్ల కూడా సౌభాగ్యం పెరుగుతుంది. పసుపు కుంకుమ పెట్టిన తర్వాత కొబ్బరికాయ లేదా ఇతర వస్తువులను వచ్చిన ముత్తైదువులకు దానం చేయడం వలన శుభప్రదం జరుగుతుంది. వచ్చిన ముత్తైదులకు పసుపు కుంకుమ వస్త్రంతో పాటు వారికి వాయనంగా ఇవ్వడం వల్ల శుభం జరుగుతుంది. పూజ ముగిసిన తరువాత శుభకార్యాలు చేయవద్దు, విశ్రాంతంగా ఉండాలి. సాయంత్రం దీపారాధన చేసుకొని కుటుంబ సభ్యులతో కలిసి ప్రసాదం పంచుకోవాలి. శ్రద్ధతో పాటిస్తే కలిగే ఫలితాలు ఈ నియమాలు భక్తితో పాటిస్తే ఖచ్చితంగా కలుగుతాయి. లక్ష్మీ కటాక్షం మీకు తప్పకుండా లభిస్తుంది. కుటుంబంలో ఐశ్వర్యం, ఆరోగ్యం, సంతోషం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే భర్తకు దీర్ఘాయువు, సంతాన సౌభాగ్యం, దారిద్ర్యం తొలగి శ్రేయస్సు కలుగుతుంది. ఇది మన పెద్దలు చెప్పిన సంప్రదాయం. శ్రద్ధగా పాటిస్తే అందులో నిజమే ఉంటుంది. ఈ శ్రావణ శుక్రవారం నుండి మీరు కూడా ఈ నియమాలను పాటించి లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి శ్రద్ధ భక్తి సంబంధిత వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. శుభం భవత్తు.